Jubilee hills ప్రలోభాల పర్వం కొనసాగుతుంది. వెంగళరావు నగర్లో పోలింగ్ బూత్ నెంబర్ 120 వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఓటర్లకు డబ్బులు పంచుతుండగా అక్కడ స్థానికులు అడ్డుకొని అధికారులకు అప్పచెప్పడం జరిగింది. దీని గురించి మరింత సమాచారం ప్రతినిధి సిరాజ్ అందిస్తారు. సిరాజ్, చెప్పండి, ప్రస్తుతం వెంగళరావు నగర్లో ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుంది. అక్కడ ఎవరైతే స్థానికులు ఉన్నారో వారే ఓటర్లకు డబ్బులు పంచుతున్న వాళ్ళని స్థానికులు పట్టుకొని అధికారులకు అప్పచెప్పినట్టు వార్తలు వస్తున్న నేపథ్యంలో అక్కడ తాజా అప్డేట్ ఏంటి?
నగర్లో మాత్రం పూర్తి స్థాయిలో అక్కడ డబ్బులు ప్రలోభాలు గురి చేస్తున్నటువంటి సిచ్యువేషన్. అదేవిధంగా పోలింగ్ బూత్ కి సమీపంలో డబ్బులు పంచేటువంటి కార్యక్రమాన్ని చేపడితే ఎక్కడికక్కడ స్థానికులు కూడా అడ్డుకొని వాటి మొత్తాన్ని సేకరించేసి పూర్తి స్థాయిలో వాటిని కూడా పోలీసులకు అప్పగించడం జరిగింది. మరోవైపు మాగంటి సునీత వ్యవహారానికి సంబంధించి congress పార్టీ నాయకులు బెదిరించి మాత్రం పోలీసులకు రానివ్వడం లేదు. బీఆర్ఎస్ కు సంబంధించి ఆమె కూడా పోలీసులతో వాగ్వాదానికి దిగడం జరిగింది. ఎర్రగొండ ఇది బోరబండకి సంబంధించినటువంటి ప్రాంతంలో ప్రజెంట్ మనం బోరబండ ప్రాంతంలోనే ఇక్కడే ఉన్నటువంటి పరిస్థితి కనబడుతుంది. బ్రహ్మశేఖర్ నగర్ లో ప్రస్తుతం మనం ఇక్కడ ప్రశాంతమైనటువంటి వాతావరణం కనబడుతుంది. కొద్దిసేపటి క్రితం వెంగళరావు నగర్ లో జరిగినటువంటి సిచ్యువేషన్ నేపథ్యంలో పోలీసులు కూడా అలర్ట్ అయ్యారు. ఎక్కడికక్కడ మొత్తం కూడా ఈ డ్రోన్స్ ని ఎగరవేస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనబడుతుంది. ఎక్కడ ఎవరైతే ప్రలోభాలకు గురి చేస్తున్నారో వారిని అదుపులోకి తీసుకోవడం, ప్రలోభాలకు అయినటువంటి రీజన్స్ ఏంటనేది పోలీసులు తెలుసుకోవడం, కారణమవుతున్నటువంటి వ్యక్తులను వెంటనే అదుపులోకి తీసుకుని అరెస్ట్ చేయడం, ఆ డబ్బుల్ని సేకరించడం, కొద్ది వరకు వాగ్వాదానికి కూడా పోటీ చేసుకుంటున్నటువంటి నేపథ్యంలో వాటిని కూడా కంట్రోల్ చేసేటువంటి ఆ ప్రక్రియ అయితే ప్రస్తుతం కొనసాగుతుంది. ప్రస్తుతం మనం బ్రహ్మశంకర్ నగర్ లో ఇక్కడైతే పోలింగ్ ప్రశాంతంగానే జరుగుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. కొద్దిసేపటి క్రితం జరిగినటువంటి ఘర్షణ వాతావరణం, కానీ ఇక్కడ మొత్తం కూడా డ్రైనేజ్ వాటర్ కూడా రోడ్ల మీద వస్తున్నటువంటి పరిస్థితి. కొంతమంది జారి పడతారా అనేటువంటి ఆలోచనలు మాత్రం చేస్తున్నారు. అయితే పోలీసులు మాత్రం భారీగా ఇక్కడ చేరుకొని ఉన్నటువంటి సిచ్యువేషన్ చూస్తున్నాం. ఇక్కడ దాదాపు ఉన్నటువంటి సిచ్యువేషన్ అయితే పోలింగ్ మూడు బూత్ల నెంబర్ ఉన్నాయి. ఒకటి 173, 184 అండ్ 185. ఈ మూడు బూత్లకు సంబంధించి ఇక్కడ ఉన్నారు. ఆల్మోస్ట్ మూడు బూత్లకు సంబంధించి కూడా ప్రశాంతమైనటువంటి వాతావరణంలోనే ఇక్కడ పోలింగ్ జరుగుతున్నటువంటి పరిస్థితి. సో అన్నిటికీ చెక్ చేసి మాత్రమే లోపలికి పంపిస్తున్నారు. సాధారణంగా ఓటింగ్ ప్రక్రియ కూడా కొంతవరకు మందకొడిగానే సాగుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. దాదాపు ఒకటి 900 పైచిలుకు ఓట్లు, మొత్తం మీద ఈ మూడు పోలింగ్ బూత్లకు సంబంధించి ఒక 5 నుంచి ఒక 6,000 వరకు ఓట్లు ఉండేటువంటి అవకాశం కనిపిస్తుంది. బ్రహ్మశంకర్ నగర్ కమ్యూనిటీ హాల్లో కూడా దీంట్లో పోలింగ్ బూత్లను ఏర్పాటు చేయడం జరిగింది. మరోవైపు మాత్రం దీనికి సంబంధించినటువంటి ఎక్కడికక్కడ చెదురుమదురు ఘటనలు జరిగే అవకాశం కూడా ఉన్నటువంటి నేపథ్యంలో పోలీసులు కూడా మరోవైపు సెక్యూరిటీని ఆర్టీడీ కేంద్ర బలగాలు కూడా ఇక్కడ మోహరించినటువంటి పరిస్థితి కనబడుతుంది. కాబట్టి వెంకటరావు నగర్లో జరిగినటువంటి ప్రాంతం కానివ్వండి, మాగంటి సునీతకు సంబంధించినటువంటి వాగ్వాదం జరిగినటువంటి ప్రాంతం కానివ్వండి. సో ఈ వ్యవహారం చూసుకున్న తర్వాత ఇక్కడ కూడా తక్కువ దశమైనటువంటి పరిస్థితి. అక్కడే పూర్తి స్థాయిలో ఒక మార్జిన్ ని కూడా గీయడం జరిగింది. ఆ మార్జిన్ ని క్రాస్ అయ్యి ఎవరు కూడా లోపలికి వచ్చేటువంటి అవకాశం లేకుండా మాత్రం పోలీసులు చూస్తున్నారు. సాధారణంగా బోరబండ ప్రాంతంలో మనం చూసుకుంటే డ్రైనేజీలు ఉప్పొంగి ప్రవహిస్తూ ఉంటాయి. సో ఇక్కడ డ్రైనేజ్ సిస్టమ్ కూడా ఈ విధంగానే ఉంది. సో జారి పడేటువంటి అవకాశం ఉందనేది మాత్రం కొంతమంది ఓటర్లు చేస్తున్నటువంటి ప్రధానంగా ఇది ఎలా రావాలి, ఈ ప్రాంతానికి ఎలా వచ్చి ఇక్కడ ఓటు వేయాలనేది మాత్రం వారు చెప్తున్నటువంటి వాదనగా కనిపిస్తుంది. మరోవైపు మాత్రం బోరబండ ప్రాంతంలో ఉన్నటువంటి ఇతర డివిజన్లలో కూడా సాధారణమైనటువంటి ఓటింగ్ నమోదు ఎక్కడ ఓటర్లు మేము ఓటు వేయడానికి ఆసక్తిగా ఎదురు చూస్తూ పూర్తి స్థాయిలో ముందుకు వచ్చేటువంటి ప్రక్రియ అయితే కనబడట్లేదు. ఒకటి ఆర తప్ప భారీగా మాత్రం పోలింగ్ నమోదయ్యేటువంటి ఛాన్సెస్ ఇప్పటి వరకు అయితే కనబడలేదు. ఇక్కడ మూడు ఉన్నటువంటి ఒకటి 173, 184, 185 ఈ మూడు పోలింగ్ బూత్లకు సంబంధించి కూడా సాధారణంగానే పోలింగ్ నమోదవుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. సో మహిళా ఓటర్లు ఆల్మోస్ట్ దాదాపు మనం చూస్తున్నట్లయితే 700 ఓటర్లకు సంబంధించి మీరు ఎక్కడి నుంచి వచ్చారు? సో ఓటు వేయడానికి వెళ్తున్నారు. సో ఎలా ఉంది మొత్తం ప్రశాంతమైనటువంటి వాతావరణం?
రేట్స్ అన్ని క్యాన్సిల్ చేసి న్యాయం లేదు, ధర్మం లేదు, ఎక్కడ న్యాయం లేదు.
సో మీరు ఓటు వేయబోతున్నారా?
వాళ్ళు ఎవరు న్యాయం చేస్తారో వాళ్ళకే ఇస్తారు. లేదు, ఏమంటారు, ఒక టీం కూడా సరిగా లేదు, ఒక స్కూల్ సరిగా లేదు, ఏం లేదు. ఏం చేస్తున్నారు వాళ్ళు?
సో అసంతృప్తిగా ఉన్నారు ఇక్కడ ఓటర్లు అనేది మాత్రం చాలా స్పష్టంగా అర్థమవుతుంది సార్. కానీ వారు ఓటు దేనికి వేస్తారు అనేటువంటి ఇష్యూ పక్కన పెట్టేస్తే కొంతవరకు మాత్రం ఓవరాల్ గా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఇక్కడ సాగుతుంది రహీం. సో ఓట్లు కూడా మందుకుడిగా సాగుతున్నాయి. ఇప్పటి వరకు పోలైనటువంటి ఓట్లు అంటే ఒక్కొక్క డివిజన్ కు సంబంధించి మహిళలకు ఒక 63, అదేవిధంగా పురుషులకు సంబంధించి 70 మాత్రం. ఇదే విధంగా సాగితే మాత్రం కొంత చాలా స్పష్టంగా కనబడుతుంది.
Right Siraj, right, thank you for update.